Yatra 2 సినిమాలో మనం ఓ డైలాగ్ విన్నాం. అయితే ఇది సినిమా డైలాగ్ కాదు, నిజం చెప్పాలంటే జగన్ చెప్పిన నిజమైన మాట. సినిమాలో కనిపించేసరికి గొప్పగా ఉందని అంతా అంటున్నారు, కానీ దాని గొప్పతనం విలువ చాలా ఎక్కువ. ఆ డైలాగ్ ఏంటంటే, జగన్ రెడ్డి కడపోడు సార్, శత్రువు మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని నిర్ణయించుకున్నాక వారు నాశనమైపోతారని తెలిసినా కూడా శత్రువుకి తల వంచరు సార్. ఇది సినిమాలో ఉన్న పవర్ఫుల్ డైలాగ్. కానీ ఈ డైలాగ్ ను తన తల్లితో మొదటిసారి వైఎస్ జగన్ చెప్పారు. ఆ తర్వాత ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. నాడు వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత సంతాప సభ జరిగింది. నాడు కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ నుంచి ఒకటే ఆదేశం, ఓదార్పు యాత్ర ఆపేయమని. అలా ఆపేస్తే కేంద్ర మంత్రి పదవి లేదా రాష్ట్రంలో పదవి ఇస్తామన్నారు. కానీ అంతకంటే ముందే నాన్న కోసం చనిపోయిన ప్రతి ఒక్కరూ నా కుటుంబ సభ్యుడే, మిమ్మల్ని మీ కుటుంబాల్ని కూడా పరామర్శించేందుకు వస్తాను, ఇది నా మాట అని చెప్పారు వైఎస్ జగన్. కానీ కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం నో చెప్పింది. దీంతో వైఎస్ జగన్ మాత్రం నేను యాత్ర చేసే తీరుతానని ప్రకటించారు. వద్దు అని మరోసారి జగన్ను ఆదేశించింది హైకమాండ్. తాము చెప్పినట్లే వినాలని సూచించింది. జగన్ సన్నిహితులతో కూడా రాయబారం చేసింది హైకమాండ్. తెలంగాణ ఉద్యమం తీవ్రంగా ఉన్న సమయంలో జగన్ యాత్ర పార్టీని మరింత దిగజారుస్తుందని జగన్కు సూచించింది హైకమాండ్. అయినా సరే జగన్ వినలేదు. దీంతో వార్నింగులు మొదలయ్యాయి. మళ్లీ ఢిల్లీ పిలిపించారు సోనియా గాంధీ. ఆ యాత్ర చేయొద్దని, పదవి కావాలంటే తీసుకోమన్నారు. నాకు పదవుల కంటే యాత్ర ముఖ్యం, నేను మాటిచ్చాను, మా నాన్న గురించి మీకు తెలుసు, నేను కూడా ఆయన మాదిరిగానే ఇచ్చిన మాటకు నిలబడతానన్నారు వైఎస్ జగన్. అయితే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని కాంగ్రెస్ సీనియర్ నేతలు జగన్కు సున్నితంగా సూచించారు. చివరకు వైఎస్ సోదరుడైన వివేకానందరెడ్డిని ఢిల్లీ పిలిపించారు. వైఎస్ చనిపోయినా క్రెడిట్ జగన్కు దక్కొద్దని నాడు ఆయన పార్టీలోకి తీసుకున్నారు. అంతేకాదు, జగన్ను ఒప్పించే బాధ్యతను వివేకా మీద పెట్టారు. అయితే కుటుంబ పెద్దగా వివేకానందరెడ్డి కూడా జగన్ను వారించారు. మనకి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ అవసరం ఉంది, అధికారంలోకి మళ్లీ వస్తే నీకు భవిష్యత్తు ఉంటుంది, కాబట్టి సోనియా గాంధీ మాట వినాలన్నారు వివేకానందరెడ్డి. కానీ జగన్ మాత్రం మీరు ఎన్ని చెప్పినా విననన్నారు. అంతే, కుటుంబం రెండుగా చీలిపోయింది. తాను కాంగ్రెస్లోనే ఉంటానని వివేకానందరెడ్డి చెప్పారు. ఎవరు వచ్చినా రాకున్నా, ఎవరు నా వెంట లేకున్నా సరే నేను మాత్రం జనం దగ్గరకు వెళుతున్నాను, వారిని ఓదారుస్తాను. నాన్న కోసం ప్రాణాలే ఇచ్చారు, నాకు ఈ పదవులు ఎందుకన్నారు జగన్. అయినా కూడా కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం జగన్ను ఆపేందుకు సర్వశక్తులు ఒడ్డింది. మొదట రోసయ్య సీఎం హోదాలో కూడా జగన్ను వారించారు. ఆ తర్వాత సీనియర్ కాంగ్రెస్ నేత గులాం నబీ ఆజాద్ నుంచి జైరాం రమేష్ వరకు అందరూ కూడా జగన్కు చెప్పినా సరే వినలేదు. బెదిరింపులు చేసినా లెక్క కూడా చేయలేదు. ఎందుకంటే ఒక్కసారి మాటిచ్చిన తర్వాత వెనకడుగు వేయనని 100 ప్రయత్నాలు చేసినా జగన్ మాత్రం అనుకున్న మాట మీద నిలబడ్డారు. చివరకు తన తల్లికి ఒకటే మాట చెప్పారు ఆయన, అమ్మా నాకు రెండే దారులున్నాయి, ఒకటి నాన్న కోసం చనిపోయిన వారిని ఓదార్చటం, ఇప్పటికే నేను మాటిచ్చేశాను, కానీ కాంగ్రెస్ హైకమాండ్ వద్దంటోంది, ఓదార్పు యాత్ర చేయకుంటే పదవులు దక్కుతాయి, చేస్తే మాత్రం కష్టాలు వస్తాయని భయపెడుతున్నారు. కానీ నేను నాన్నలాగే మాట తప్పను, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను ఓదార్పు యాత్ర చేసే తీరుతాను, ఆ కష్టాలను ఎదుర్కొంటానని జగన్ చెప్పుకొచ్చారు.
ఇక ఇచ్చిన మాట కోసం కాంగ్రెస్ హైకమాండ్ను ఎదిరించి మొదటి విడత యాత్రను పశ్చిమ గోదావరి, ఖమ్మం జిల్లాల మీదుగా చేశారు. ఈ మాటనే డైలాగ్గా యాత్ర 2లో పెట్టారు దర్శకుడు. తాను నాశనమైపోతానని తెలిసినా కూడా ఇచ్చిన మాట కోసం, శత్రువు మీద పగ తీర్చుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాడని సినిమాలో చెప్పించారు. పైగా వాడు కడపోడు. వాస్తవానికి ఆ డైలాగ్ పుట్టింది జగన్ నోటి నుంచే. అదే డైలాగ్ ఇప్పుడు యాత్ర 2లో రీసౌండ్ చేస్తోంది. ఆ తర్వాత జగన్ ముందుకు కదిలారు. నాన్న కోసం ఆగిన ఎన్నో గుండెల కుటుంబాలను ఓదార్చారు. వారి ఆప్తులు, కుటుంబ సభ్యుల కన్నీళ్లు తుడచడం నా కర్తవ్యమంటూ ముందుకు సాగారు. నేను యాత్ర చేస్తున్నానని ప్రకటించారు జగన్. అంతకుముందే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేశారు. మరోవైపు వైఎస్ వివేకానందరెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు సోనియా. కుటుంబంలో గొడవలు జరిగాయి. ఇక ఎంపీగా జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేగా ఉన్న విజయమ్మ తమ పదవులకు రాజీనామా చేశారు. 2011 మార్చి 12న వైఎస్ జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ జగన్ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచారు. ఆ తర్వాత ఓదార్పు యాత్ర మొదలుపెట్టారు జగన్. వైఎస్ మరణం తట్టుకోలేక గుండెలు పగిలి చనిపోయిన వారు, ఆత్మహత్యలు చేసుకున్న వారిని ఆయన పరామర్శించారు. మీ కుటుంబాలకు పెద్ద కొడుకుగా నేనుంటానని వారిని ఓదార్చారు. నాన్న కోసం ఆగిన ప్రతి హృదయాన్ని ఆయన స్పృశించారు. ఆ పేదల ఇంట్లోనే కన్నీళ్లు తుడిచి తాను వారిలో ఒకటిగా వారు ప్రేమతో పెట్టే అన్నం తిన్నారు జగన్. నాడు జగన్ ఒక్కడే అనుకున్న యాత్రతో ఉమ్మడి రాష్ట్రం మొత్తం కదిలింది. యాత్ర సాగుతుంటే నాడు కాంగ్రెస్ హైకమాండ్ కేసులు పెట్టింది, కోర్టుల చుట్టూ తిప్పింది, చివరకు చెంచల్ కూడా జైలుకు కూడా పంపింది. దీంతో జగన్ తనపై పెట్టిన అక్రమ కేసులను ఎదుర్కొన్నారు. ఇక అప్పటికే కాంగ్రెస్ మీద వ్యతిరేకత పుట్టుకొచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా ప్రజా పోరాటాలను కొనసాగించారు. విద్యార్థి దీక్ష, జల దీక్ష, రైతు దీక్ష, చేనేత దీక్ష ఇలా ప్రతి సమస్యపై పోరాటం చేశారు. కాంగ్రెస్ టీడీపీలు కుట్రపూరితంగా తనపై కేసులు పెట్టి జైలుకు పంపారు. కానీ వాటితో పోరాడుతూనే ప్రజా సమస్యలను ఆయన ఏనాడు కూడా వదిలిపెట్టలేదు. ఇక రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా జగన్ పోరాడారు. కానీ ప్రతిపక్ష పాత్రే దక్కింది. కానీ అప్పటికే ఆయన సవాళ్లను ఎదుర్కోవడంలో ఆరితేరిపోయారు. ప్రజల కోసం ప్రతిపక్ష పాత్రను కూడా నిర్మాణాత్మకంగా పోషించి ప్రజల మనసు గెలుచుకున్నారు వైఎస్ జగన్. టీడీపీ రాజధాని పేరుతో ఆడిన డ్రామాలను గ్రాఫిక్ షో అని కూడా ప్రజల ముందు పెట్టారు. అంతకంటే ముందు టీడీపీ అవినీతిని, అసమర్థ పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విజయవంతమయ్యారు. విడిపోయిన రాష్ట్రం ఆర్థికంగా నిలదొక్కునేందుకు బలమైన పునాదులు వేయాలని టీడీపీ నాశనం చేసింది అని జగన్ ఫైర్ అయ్యారు. ఆ తర్వాత అసెంబ్లీలో కూడా గళమెత్తారు. కానీ జగన్ గొంతును నొక్కేసింది టీడీపీ సర్కారు. అసెంబ్లీలో మాట్లాడకుండా చేయడంతో మళ్లీ ప్రజల్లోకి వెళ్లారు జగన్. తనకు కష్టాలు కొత్త కాదు, అధికారంలో ఉన్న వారి వేధింపులు అంతకంటే కొత్త కాదు. అందుకే ప్రజల్లోకి మళ్లీ వెళ్లారు. టీడీపీ దౌర్భాగ్య పాలనను ప్రజల్లోకి తీసుకొచ్చేందుకు, ఏపీని నవశకం వైపు తీసుకెళ్లేందుకు చారిత్రాత్మక ప్రజా సంకల్ప యాత్ర చేపట్టారు జగన్. 2017 నవంబర్ 6న వైఎస్ సమాధి దగ్గర పాదయాత్ర మొదలుపెట్టారు. మొత్తం 13 జిల్లాల మీదుగా సాగిన యాత్రలో ప్రజల కష్టాలను ఆయన చూశారు.
అన్ని కులాలు, అన్ని వర్గాల సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కారం చేసే బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు. విద్యార్థులు, రైతులు, యువకులు, మహిళలు, వృద్ధులు, కూలీలు, కార్మికులు ఇలా ప్రతి ఒక్కరి కష్టాలను చూసిన జగన్ వారికి భరోసా కల్పిస్తూ 134 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నడిచారు. 341 రోజుల పాటు 3648 కిలోమీటర్లు నడిచి ఏపీకి ఓ కొత్త నాయకుడి అవసరాన్ని, భరోసాని ప్రజల్లో కల్పించారు. ఆయన చేసిన పోరాటం విజయవంతమైంది. 2019 మే ఏపీలో రాజన్న పాలన మొదలైంది. 151 సీట్లను గెలుచుకుని వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అభివృద్ధి, సంక్షేమాన్ని రెండింటినీ సమన్వయం చేసుకుంటూ విద్య, వైద్యం, సంక్షేమం అనే నినాదంతో అద్భుత పాలన చేశారు జగన్. అయితే జగన్ అడ్డుకునేందుకు నాటి కాంగ్రెస్ ఎన్నో కుట్రలు చేసినా కూడా ఛేదించారు. జైల్లో పెట్టినా సరే ప్రజాబలం ఉంటే ఎవ్వరేమీ చేయలేరని జగన్ నిరూపించారు. ఏపీని అభివృద్ధి దిశగా నడిపిస్తూ మరోసారి సీఎం అయ్యేందుకు వైఎస్ జగన్ సిద్ధంగా ఉన్నారు. మరి ప్రజలకు మాటిస్తే జగన్ ఎంత దూరమైనా వెళతారు, ఇది నిరూపించారు కూడా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.